ఒక ఊరిలో దేవుణ్ణి నమ్మే వ్యక్తి, దేవుణ్ణి నమ్మని నాస్తికుడు ఎదురెదురు ఇంట్లో ఉండేవారు. దేవుణ్ణి నమ్మే వ్యక్తి పరమ విష్ణు భక్తుడు. అయితే ఆ ఇద్దరు కొద్ది రోజుల తేడాలో చనిపోయారు. ముందుగా దేవుణ్ణి నమ్మని నాస్తికుడు చనిపోగా ఆ తరువాత దేవుణ్ణి నమ్మే వ్యక్తి చనిపోయాడు. విష్ణు దూతలు వచ్చి దేవుణ్ణి నమ్మే వ్యక్తిని వైకుంఠానికి తీసుకుని వెళ్లి అక్కడ సభలో శ్రీ మహావిష్ణువుని చూపించారు. శ్రీ మహావిష్ణువుని చూసిన ఆ ఆస్తికుడు తన పంట పండింది అని అనుకుని ఆ స్వామిని ఎన్నో స్తోత్రాలతో స్తుతి చేశాడు. ఇంతలో విష్ణుదూతలు వచ్చి ఆ దేవుని నమ్మే వ్యక్తితో ఇక పద పద అని వైకుంఠం నుంచి తీసుకుని వెళ్లడాన్ని ప్రారంభించారు. దానికి ఆ వ్యక్తి అయోమయంతో ఎక్కడికి తీసుకుని పోతున్నారు అని అడిగాడు. నువ్వు చేసుకున్న పుణ్యం అయిపోయింది, తిరిగి భూలోకానికి తీసుకుని పోతున్నాం అని విష్ణుదూతలు సమాధానం చెప్పారు. అది విన్న ఆ దేవుణ్ణి నమ్మే వ్యక్తి, నా పుణ్యం అయిపోవడమేమిటి, నేను గొప్ప విష్ణు భక్తుణ్ణి, నిత్యం ఆ స్వామినే కొలిచాను అని చెప్పగానే అప్పుడు వెంటనే విష్ణుదూతలు, నువ్వు చెప్పింది నిజమే, కానీ నువ్వు మూడు కారణాల వల్ల భూలోకానికి వెళ్ళిపోతున్నావు. అందులో మొదటి కారణం, నీకు జీవితంలో భక్తి ఒక భాగం మాత్రమే. అందుకే రోజు ఉదయం సాయంత్రం ఒక విధి నిర్వహణలాగా పూజ చేస్తూ మిగతా సమయంలో ఆ విష్ణువును నీ ఆలోచనలలోకి కూడా రానిచ్చేవాడివి కాదు. ఇక రెండవ కారణం, స్వామి నన్ను వచ్చే జన్మలో గొప్ప ధనవంతుడిగా పుట్టించు అంటే నీకు మళ్ళా పుట్టాలని, అది ధనవంతుడిగా జీవించాలనే కోరిక ఉంది. ఇక మూడవ కారణం, నువ్వు ప్రతిరోజు పూజ పూర్తవగానే స్వామి ఒక్కసారి కనిపించు స్వామి, నాకంతే చాలు అని కోరేవాడివి. అందువల్లే నీకు ఒక్కసారి మాత్రమే శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనమైంది. మళ్లీ పుట్టాలనే కోరిక నీకు ఉన్నందువల్లే భూలోకానికి వెళ్తున్నావు. అదే సమయంలో విష్ణులోకంలో నాస్తికుడు కనిపించడంతో ఆ దేవుణ్ణి నమ్మే వ్యక్తి నివ్వెరపోయి, వీడెలా వచ్చాడిక్కడికి, వీడు పరమ నాస్తికుడు కదా అని విష్ణుదూతల్ని అడుగుతాడు. దానికి ఆ విష్ణుదూతలు, నువ్వు చెప్పింది నిజమే, అయితే ఈ నాస్తికుడు మాత్రం బ్రతికి ఉన్నంతకాలం దేవుడు లేనే లేడంటూ నీకంటే ఎక్కువగా భగవన్ నామస్మరణ చేశాడు. ఎలాగైనా తప్పులు పట్టాలి అనే ఆలోచనతో పురాణ ఇతిహాసాలను, ఉపనిషత్తులను ఎన్నో మార్లు చదివాడు. నీకంటే ఎక్కువగా భగవంతుడి గురించి ఆలోచన చేశాడు. మరీ ముఖ్యంగా అతని ఇంట్లో తను తప్ప మిగిలిన వారందరూ దేవుణ్ణి నమ్మేవారే. ఇతని భార్య విష్ణుమూర్తికి మహాభక్తురాలు. తన కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకుంది. గడిచిన మాసంలో వైకుంఠ ఏకాదశి మర్నాడు ఉదయం ఆమె పాయసం చేసింది. ఈ నాస్తికుడు ఇంటి అరుగు మీద కూర్చుని పాయసాన్ని తింటూ ఉండగా పొలమారింది. విపరీతంగా దగ్గుతూ, నారాయణ చచ్చిపోతున్నాన్రా అంటూ కొడుకుని పిలిచాడు. కొడుకు మంచినీళ్లు తెచ్చేలోపే మరణించాడు. ఏ కోరిక లేకుండా స్వామి ప్రసాదాన్ని తిని నారాయణ నామస్మరణ చేస్తూ మరణించినందున శ్రీ మహావిష్ణువు వీడికి వైకుంఠంలో నివాసాన్ని కల్పించారు అని చెప్పారు. భక్తితో పాటు భావన కూడా చాలా ముఖ్యమని ఆ దేవుణ్ణి నమ్మే వ్యక్తికి ఆలస్యంగా అర్థమైంది. అయితే మరు జన్మలో అతను మనసారా శ్రీ మహావిష్ణువుని కొలిచి పాప పుణ్యాలు అంటని మహాయోగిగా మారి చివరికి ఆ మహావిష్ణువు హృదయంలోనే చోటు సంపాదించుకుని జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందాడు. తెలియక చేసిన భగవన్నామ స్మరణతో ఒక నాస్తికుడే వైకుంఠంలో స్థానం పొందగా లేనిది నిత్యం భగవన్నామ స్మరణ చేస్తూ మనం పొందలేమా?